అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే Harihara Veera Mallu ట్రైలరు నిన్న రిలీజ్ అయింది. అందరూ కూడా ఈ ట్రైలర్ని చూసే ఉంటారు. అయితే ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కొంతమంది వైసీపీలో ఉన్న కుక్కలకి పాపం నిద్ర పట్టడం లేదంట. అంటే మనం ఏదో అనుకున్నాము, ఈ ట్రైలర్ బాగుండదు అని మనం అనుకున్నాంరా, కానీ ఈ ట్రైలర్ ఏంటి ఇలా ఉంది, బీభత్సంగా ఉంది, అద్భుతంగా ఉంది, చరిత్ర సృష్టించేలాగుంది, ఈ ట్రైలర్ని ఇలా కట్ చేశారంటే ట్రైలరే ఎలా ఉందంటే రేపు పొద్దున సినిమా ఎలా ఉంటుంది అనేసి పాపం వైసీపీలో ఉన్న ఈ కొంతమంది కుక్కలకి పాపం నిన్నటి నుంచి కూడా నిద్ర పట్టడం లేదంట, ఆకలి లేదా ఈ ఆకలి లేదంట అని నాకున్న సమాచారం. అయితే నిన్నటి నుంచి, నిన్న కాదు పొద్దు నుంచి కూడా నేను ఒక డైలాగ్ని వైసీపీలో ఉన్న సోషల్ మీడియా బాగా వైరల్ చేస్తున్నారు. ఒకే ఒక డైలాగ్ని, ఆ డైలాగ్ని వైరల్ చేస్తూ దాని కింద కొటేషన్లు పెడుతున్నారు. ఇదిగో పవన్ కళ్యాణ్ గారి ట్రైలర్లో మా నాయకుడి గురించి ఇలా మాట్లాడారు, మా నాయకుడిని అవమానించారు, మా నాయకుడిని ఎర్రి పప్పతో పోలుస్తున్నారు, ఎర్రి పువ్వుతో పోలుస్తున్నారు, ఇది కరెక్టే కాదు అనేసి పొద్దున్న నుంచి కూడా ఆ డైలాగ్ని వైసీపీ సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. పాపం వాళ్ళు బాగా ఏడుస్తున్నారు ఆ సోషల్ మీడియాలో ఒకే ఒక డైలాగ్ పెట్టారని. ఆ డైలాగ్ అనేది ఒకసారి వినిపిస్తా వినండి. ఆ డై ఆ డైలాగు పాపం వీళ్ళని బాగా ఇబ్బంది పెట్టిందంట. పాపం నిన్నటి నుంచి కూడా వీళ్ళు ఒకటే ఏడుపులు, ఒకటే పెడబొబ్బులు. ఎక్కడుంది ఇది? ఉండాలనే, ఎక్కడ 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 ఎక్కడున్నావు ఎక్కడున్నావు ఎక్కడ దొరికింది. ఈ డైలాగు ఈ డైలాగు వీళ్ళని బాగా ఇబ్బంది పెట్టిందంట. ఒకసారి వినండి.
నువ్వు మా వెర్రి విస్తున్న మామయ్యవు కదూ?
నువ్వు మా ఎర్రి విస్తర మామయ్య కాదు. మళ్ళీ
నువ్వు మా వెర్రి విస్తున్న మామయ్యవు కదూ?
ఈ ఒక్క డైలాగు పెట్టుకొని ఇదిగో మా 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 నాయకుడిని అందరూ మామయ్య మామయ్య అని పిలుస్తుంటారు, మా అందుకే మామయ్య పిలుస్తున్నారు కాబట్టి మా నాయకుడి మీద ఇలాంటి డైలాగులు పెట్టారు, ఎర్రి విస్తర మామయ్య అని డైలాగ్ పెట్టారు అనేసి పాపం వాళ్ళు తెగ బాధపడుతున్నారు. నిన్న నుంచి కూడా తెగ ఫీల్ అయిపోతున్నారు. అంటే గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చిన్నపిల్లల్ని చిన్నపిల్లల ఒక ప్రోగ్రాం ఒకటి పెట్టేసి, ఒక సభ ఒకటి పెట్టేసి స్కూల్లో చదువుకునే చిన్నపిల్లకాయలని తీసుకొచ్చి వాళ్ళ చేత పొగిడించుకునేవాడు మన పొట్టిరెడ్డి. ఏమని పొగిడించుకునేవాడు? మా మామయ్య మా మామయ్య మా మామయ్య మా జగన్ మామయ్య మా జగన్ మామయ్య మామయ్య జగన్ మామయ్య అయ్యా జగన్ మామయ్య మా జగన్ మామయ్య మా జగన్ మామయ్య మా జగన్ మామయ్య అని ఇప్పుడు బాగా పొగిడించుకునేవాడు విపరీతంగా, జగన్ మామయ్య జగన్ మామయ్య అని అలా పొగిడించుకుంటారు కాబట్టి పిల్ల పిల్లలందరూ కూడా మా నాయకుడిని మామ అని పిలుస్తారు కాబట్టి మా నాయకుడిని ఎర్రి పప్పలాగా పోలిచాడు, ఎర్రి పువ్వులాగా పోలుస్తున్నాడు, ఎర్రి లంగల ఎర్రి ఎంగ లంగ ఎంగలప్ప కూడా లాగా మా నాయకుడిని ఆ పిలుస్తున్నారు అనేసి పాపం వీళ్ళు తెగ బాధపడుతున్నారంట, తెగ ఇబ్బంది పడిపోతున్నారు. అంటే సినిమాలో డైలాగులు కూడా వీళ్ళు భరించలేకుండా అంటే వీళ్ళు రాజకీయం చేస్తారు. సినిమాలో డైలాగులు సినిమాలో డైలాగులు సినిమాలాగా చూడాలి, సినిమాలాగా చూడాలి. సినిమాలో ఉన్న డైలాగుల్ని ప్రతి సినిమాలో ఏదో ఒక డైలాగ్ ఉంటుంది. ప్రతి అసలు ఇది ఇదనే కాదు, ఈ హరిహర వీరమల్లనే కాదు, ఏ సినిమా రిలీజ్ అయినా కానీ దాంట్లో వీళ్ళు పుల్లలు వెతుకుతారు. దాంట్లో ఏ డైలాగ్ ఉన్నా కానీ ఇదిగో మా నాయకుడిని ఉద్దేశించి ఈ డైలాగ్ పెట్టారు, మా నాయకుడి పార్టీ గురించి ఉద్దేశించి ఈ డైలాగ్ పెట్టారు, ఇదిగో మాకు పదకొండు సీట్లు వచ్చాయి కాబట్టి పదకొండు గొర్రెలు అన్నారు అనేసి వాళ్ళు ప్రతి సినిమాలో ఏదో ఒకటి నెగిటివ్ ఎత్తుకుతూనే ఉంటారు. ఏదో ఒక నెగిటివ్ ప్రతి మీరు గమనించండి, వాళ్ళు ఓడిపోయిన తర్వాత నుంచి కూడా ఈ వన్ ఇయర్లో ఎన్నో సినిమాలు రిలీజ్ అయ్యాయి, ఎన్నో సినిమాల మీద పడి వీళ్ళు ఏడవడం జరిగింది. ఎన్నో సినిమాల మీద ఎన్నో సినిమాల్ని బాయ్కాట్ చేయాలి బాయ్కాట్ చేయాలని చెప్పి హ్యాష్ ట్యాగులు క్రియేట్ చేయడం జరిగింది. మనం అందరం కూడా చూసాం. అంటే ప్రతి సినిమాలో ఏదో ఒక డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగును పట్టుకొని ఇదిగో మా నాయకుడిని, మా పార్టీని, మా పార్టీ నాయకుడిని, మా పార్టీ కార్యకర్తల్ని ఉద్దేశించే ఈ డైలాగ్ పెట్టారు అనేసి దాని మీద వీళ్ళు పడి వేడుస్తూ ఉంటారు. అంటే సిగ్గు అనేది ఉండదన్నమాట వీళ్ళకి. ఏం చేయాలో తెలియక, ఎరా కుక్కలారా ఆ డైలాగ్ పెడితే మీకేమైందిరా, గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తోడుకు తవుడుకున్నట్టు ఆ డైలాగు మాదే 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 అని చెప్పి మీరే భుజాలు తవుడుకున్నట్టే దానికి మీ ఎవడేం చేయగలుగుతారు, ఎవరేం చేయగలుగుతారు, చేయలేరు కదా. సినిమాని సినిమాలాగా చూడండి రా, సినిమాని సినిమాలాగా చూడండి. సినిమాలో ఏ నెగిటివ్ లేదు, ఆ ట్రైలర్లో ఏ నెగిటివ్ లేదు, ఆ ట్రైలరు చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, దాంట్లో పుల్లలు పెట్టడానికి ఏం లేదు, దాని మీద ట్రోల్ చేయాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలి అనేసి దాని మీద ఒక ఒక డైలాగును పట్టుకొని ఇదిగో ఈ డైలాగు మా మా నాయకుడి గురించి, మా పార్టీ గురించి పెట్టారు పవన్ కళ్యాణ్ గారు అనేసి దాని మీద ఒక రగడ చేస్తారు, దాని మీద ఒక ట్రోలింగ్ చేస్తారు. గతంలో బ్రో సినిమా అయినప్పుడు రిలీజ్ అయినప్పుడు కూడా మన అంబాటి రాంబాబు ఉన్నాడు కదా, అరగంట అంబోతి రాంబాబు, ఆయన పాత్ర పెట్టారని చెప్పేసి నానా హడావిడి చేశాడు. ప్రొడ్యూసర్ మీద కేసు పెట్టాడు, సినిమా మీద కేసు పెట్టాడు, ఢిల్లీకి వెళ్ళాడు, అక్కడ ఏదో పెద్ద పెద్ద లాబింగ్లు చేశాడు, పెద్ద పెద్ద చర్చలు చేశాడు, ఆ సినిమాని ఎలాగైనా ఆపాలని చాలా బీభత్సం చేశాడు గతంలో బ్రో సినిమా రిలీజ్ అయినప్పుడు.
సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా ఏది పడితే అది, ఏది అంటే అది మనం ట్రోల్ చేసేసుకుని మన పరువు మనమే తీసేసుకుంటాం అనమాట. పిచ్చి నాకు బూతులు వచ్చేస్తాయి అనమాట. నాకు ఇంకా ఇంతకంటే ఎక్కువ మన నాకు నాకు బూతులు వచ్చేస్తాయి. ప్రతి దాన్ని ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తే ఎవడేం చేస్తారా చెప్పండి? ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తే ఎవడేం చేయలేడు. ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి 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 ఏంది ఏంది కథలో? దీనేమో ఏ సినిమా రిలీజ్ అయినా కానీ ఇదే ఇదే బతుకులు, ఒకటే ఏడుపు. ఏ సినిమా రిలీజ్ అవనాయి దాని మీద పడి ఏడవటం. మన నాని సినిమా రిలీజ్ అయితే దాని మీద పడి ఏడ్చారు. మన అంతకుముందు ఇస్వాక్ సినిమా రిలీజ్ అయితే దాని మీద పడి ఏడ్చారు. ఏ సినిమా రిలీజ్ అయినా దాని మీద పడి ఏడుస్తారు సిగ్గు లేకుండా. మన బతుకులు మార్చుకోము, మన బతుకులంతా ఇంతే. ఎప్పుడు ఒకరి మీద పడి ఏడవడమే మన బతుకులు. మన బతుకులంతా ఒక నిజాయితీ ఉండదు మన బతుకులో. పనికి మారిన కుక్కల్లారా, సిగ్గుందరా మీకు అసలుకు? డైలాగ్ని డైలాగులు చూడరు, సినిమాని సినిమాలాగా చూడరు. సినిమాలో బొక్కలు ఎత్తుకుతుంటారు, దానిలో ఉన్న లుచుకులు ఎత్తుకుతుంటారు ఎత్తుకుతుంటారు దానిలో ఉన్న లాజిక్లు ఎత్తుకుతుంటారు. మరి అది పెద్ద దరిద్రం అది. ఇది లాజిక్ ప్రకారం ఇలా ఉండకూడదంట. సినిమాలో లాజిక్లు ఏంట్రా ఎర్రి? సినిమాలో లాజిక్లు ఏంట్రా? సినిమాలో అదేమన్నా డాక్యుమెంటరీ లాజిక్లు ఉండడానికి? సినిమా అది, సినిమా అంటేనే లాజిక్లు ఉండవు. పెద్ద పెద్ద ఇలాంటి విశ్లేషణ చేసి ఇలాంటి పెద్ద పెద్ద ముద్ర మాటలు ఇలాంటి ఇలాంటి వద్దురా, వద్దు. నీతిగా నిజాయితీగా బతకండి. ఇలాంటి పనికి మాలిన బతుకులు ఆపండి. ఎందుకు ఇలాంటి పతి పనికి మాలిన బతుకులు? మన బతుకులన్నీ ఇదే. చెయ్యి బతుకులు నా చొప్పు. జై హింద్.